మిస్టర్ సుబ్బయ్య శెట్టి సార్ నెలకి 48 లక్షలు. నాకన్నా 8 సంవత్సరాల ముందు జాయిన్ అయ్యాడు. 8 సంవత్సరాలు జాగ్రత్తగానండి, 8 సంవత్సరాల ముందు జాయిన్ అయ్యాడు. నా చదువు అయిపోయిన వెంటనే విజయరావు మన చదువు అయిపోయిన అంటే రంజిత్ సార్ లాంటి వాళ్ళు లేకపోతే మూర్తి సార్ అంటే నాలాంటి వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ చెప్పి, అరే నీకు అయ్యేంతలో జాబ్లు రా వెస్టేజ్ అని చెప్పి ఈ కుర్రోళ్ళలాగా తీసుకొచ్చి ఈ మీటింగ్లో కూర్చోబెట్టుంటే ఈ రోజు నెలకి 48 లక్షలు సంపాదించేవాడిని. 48 లక్షలు సంపాదించేవాడిని. మరి నాకు అదృష్టం తక్కువ ఉంది కాబట్టి, సుబ్బయ్య శెట్టి గారికి ఒళ్ళంతా మచ్చ ఉంది కాబట్టి ఆయనకి 8 సంవత్సరాల ముందు పరిచయం అయింది, నాకు లేటుగా పరిచయం అయింది. అందుకే నేను 48 లక్షలు తీసుకుంటున్నా. అదే ఒక్కసారి ఊహించండి, అదే 8 సంవత్సరాల క్రితం, అదే 8 సంవత్సరాల ముందు రంజిత్ సార్ లాంటి వ్యక్తులు ఎవరైనా నా డిపార్ట్మెంట్ తీసుకొచ్చి ఇలాంటి మీటింగ్లో కూర్చోబెట్టి ఆ రోజు వెస్టేజ్ పరిచయం చేసి ఉన్నట్టయితే ఈ రోజు నేను నెలకి 48 లక్షలు సంపాదిస్తుంటే నా లైఫ్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి, ఒక్కసారి థింక్ చేసుకోండి. ఇది అదృష్టం కాదా?
Yes.
ఆయనకన్నా ముందు సంవత్సరం, నాకన్నా 10 సంవత్సరాల ముందు జాయిన్ అయ్యారు సిద్ధార్థ్ సింగ్ గారు. నెలకి 2 కోట్లండి. ఏంటి డబ్బా చిత్తు కాగితాలా? నెలకి 2 కోట్లు. Thank you very much. నా చదువు అయిపోయిన వెంటనే రంజిత్ సార్ లాంటి వ్యక్తి మళ్ళీ నా డిపార్ట్మెంట్ ఒకటి పీకి తీసుకొచ్చి ఆ రోజు మీటింగ్ కూర్చుంటే ఈ రోజు నెలకి 2 కోట్లు సంపాదిస్తే నా లైఫ్ ఎలా ఉంటుంది? అందుకే మిత్రులారా, వెస్టేజ్ పరిచయం అవడం, వెస్టేజ్లో జాయిన్ అవడం అది ఆషామాషి అయిన విషయం కాదు. పూర్వజన్మ సుకృతం అయితేనే మీకు వెస్టేజ్ అవకాశం వస్తుంది. ఇదే వాస్తవం, ఇది నిజం. ఇది ఇప్పుడు మీకు అర్థం కాదు, ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారంటే చందు గారు స్టేజ్ ఎక్కాడు, మైక్ ఇచ్చాడు, ఆయన ఏదో చెప్పాలి కాబట్టి స్టేజ్ నుంచి నాలుగు సొల్లు కబుర్లు చెప్పి వెళ్ళిపోతారు అనుకుంటారు. కానీ నేను చెప్పే మాటలు ఎవరికి బాగా కనెక్ట్ అవుతాయి అంటే, ఎవరికి కనెక్ట్ అవ్వవు అంటే, ఎవరైతే తల్లిదండ్రులు కష్టపడి ఇంట్లో కూర్చుని తిని డొల్లాడుతూ ఉంటాడు చూసావా, ఆడికి నా మాటలు అర్థం కావు. ఎవడైతే నేను పుట్టాను పోయాను, ఉంటే ఏంటి పోతే ఏంటి అని జీవితం మీద ఒక వాల్యూ లేకుండా, ఫ్యామిలీ మీద ఒక వాల్యూ లేకుండా ఏదో చెప్తున్నారు అని సొల్లు కబుర్లు రూపాయి సంపాదించడం చేతకానోడికి నా మాటలు అర్థం కావు. నా మాటలు ఎవరికైతే అర్థమవుతాయి అంటే, ఎవరైతే జీవితంలో ఎదగాలనుకుంటున్నారో, కష్టపడాలనుకుంటున్నారో, తనకంటూ సొసైటీలో ఒక గుర్తింపు కావాలనుకుంటున్నారో, ఇప్పుడు నాకు జరిగినటువంటి సెలబ్రేషన్స్, నాకు వచ్చినటువంటి గుర్తింపు అతనికి కూడా కావాలని చెప్పి గుండెల్లో రగిలిపోతూ ఉంటుందో, అలాంటి వ్యక్తులకి నా మాటలు బాగా కనెక్ట్ అవుతాయి. అలాంటి వ్యక్తులకు నా మాటలు బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. నేను ఒకరోజు మీటింగ్ వెళ్ళినప్పుడు మంజునాథ్ సార్ మీ గ్రేట్ అప్లైనర్ మీటింగ్ వచ్చినప్పుడు నేను బ్రాంజ్ డైరెక్టర్గా కూర్చున్న స్టేజ్లో ఆయన వెళ్తుంటే ఏళ్ళు కేకలు అసలు మామూలుగా కాదు. ఆయన ఫోటోల కోసం చూస్తుంటే ఆ రోజు నాకు అరే ఇలాంటి లైఫ్ నాకు కావాలని రగిలింది నాకు. ఆ రగలడమే ఈరోజు మీ ముందు నన్ను స్టేజ్ మీద పెట్టింది. ఇక్కడ ప్రతి ఒక్కటి మనకి ఇంప్రెషనే చెప్తాను. ఇవన్నీ ఎవరికి కలుగుతాయి అంటే నన్నేంటో నేను ప్రూవ్ చేసుకోవాలి, ఇవన్నీ నాకు గుర్తింపు అవ్వాలి, నా పేదరికం నాకు అడ్డు రాకూడదు, నా కష్టాలు నాకు అడ్డు రాకూడదు అన్న వ్యక్తులకు మాత్రమే నా మాటలు మీకు బాగా కనెక్ట్ అవడం జరుగుద్ది. అందుకే my dear leaders, ఈ రోజు ఈ మీటింగ్ కూర్చోవడం అనేది నువ్వు అనుకుంటే జరిగింది కాదు, దేవుడు నీకు ఒక మంచి అవకాశాన్ని ఇవ్వాలన్న ఉద్దేశం.